ధాన్యం కొనుగోళ్లపై మాజీ మంత్రి హరీశ్ రావు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. హరీశ్ రావు రైతులపై కపట ప్రేమ చూపిస్తున్నారని, సీఎం రేవంత్ రెడ్డిపై తప్పుడు ప్రచారం చేయడమే ఆయన ఉద్దేశంలా కనిపిస్తోందని విమర్శించారు. తెలంగాణలో ధాన్యం కొనుగోళ్లు జోరుగా జరుగుతున్నాయన్న ఆది శ్రీనివాస్ ఇప్పటి వరకు అరవై ఒకటి పాయింట్ నాలుగు ఐదు శాతం ధాన్యం కొనుగోలు పూర్తయినట్లు వివరించారు. నలభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసిందని, గత ప్రభుత్వం ఇదే సమయానికి కేవలం పంతొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేసిందని విమర్శించారు. దీనికి హరీశ్ రావు ఏమని సమాధానం చెబుతారని ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు.
మాజీ మంత్రి హరీష్ రావు గారు రైతులపైన కపట ప్రేమ, మొసలు కన్నీరు కారుస్తున్నటువంటి సందర్భం. ధాన్యపు కొనుగోలు కేంద్రాలలో అన్ని అబద్ధాలే మాట్లాడుతారు. అసలు ధాన్యం కొనుగోలే జరుగుతుందని చెప్పినటువంటి మాట విషప్రచారం చేస్తున్న సందర్భం చూస్తే ప్రతిదీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించేటువంటి ఆలోచనలు ముందుకు పోతున్నారు తప్ప వాస్తవాలు మాట్లాడినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తుంది. ఇందిరమ్మ ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం.